పాతికేళ్ల క్రితం స్వాధీనం చేసుకున్న భూములను ఇప్పించాలని ఎమ్మార్ ప్రాజెక్టు బాధితులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. 2000 సంవత్సరంలో రంగారెడ్డి జిల్లా నానక్ రాంగూడలో కొనుగోలు చేసిన 400 గజాల భూమిని అప్పట్లో ప్రభుత్వం అన్యాయంగా లాక్కుందని ఆరోపించారు. సొంతింటి కల నెరవేర్చుకునేందుకు ఆ భూమి కొనుగోలు చేసినట్లు 160 మంది విశ్రాంత ఉద్యోగులు వాపోయారు. న్యాయం చేస్తామని ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఇప్పుడు పార్టీ అధికారంలోకి రావడంతో అండగా నిలబడాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
20 సంవత్సరాల నుండి ఈ భూమి కోసం, ఈ చిన్న గజాల స్థలం కోసం పరిగెత్తి పరిగెత్తి మేము ఎంతో అలసిపోయాం సార్. మాకు న్యాయం చెయ్యాలి మీరు. 15 సంవత్సరాల క్రితం మా టెంట్కి వచ్చారు. ఇప్పుడు మీరు మాకు ప్రామిస్ చేశారు, అమ్మ మీకు నేను న్యాయం చేస్తాను అని. నెల నెల ఇన్స్టాల్మెంట్లు కట్టుకుని కొనుక్కున్న స్థలం సార్ ఇది. మేము మాకు దయచేసి న్యాయం చేయాలి.
आप परसों भी आके मैं प्रजा दरबार में आपके पास एप्लीकेशन दी, मैं मेरा ऑलरेडी उसका रिकॉर्ड है मेरे पास। मैं आपसे गुजारिश करती हूँ कि है ना, आप जो है हमारे लिए और हमारे जितने मेंबर्स हैं सबके लिए आपकी एक इंसाफ की उम्मीद चाहती हूँ। अल्लाह चाहे तो आप, मुझे उम्मीद है कि मेरा खुदा और आप दोनों मिलके हमारे लिए इंसाफ करेंगे।
మరి మా కోసం మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నం చేసి యుద్ధమే చేశారు. మరి ఇవాళ అధికారం తమరి చేతిలో ఉంది. గత 25 సంవత్సరాలుగా పోరాడుతూ అలసిపోయిన ప్రాణాలకి స్వాంతన చేకూర్చే అవకాశం మీకు వచ్చింది. మేము ఏది గవర్నమెంట్ నుంచి ఏది కోరట్లేదు. కేవలం మేము న్యాయబద్ధంగా కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రాపర్టీస్ మావి మాకు ఇప్పించండి. అంతకంటే ఎక్కువ మేమేమీ అడగట్లేదు.